శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. శ్రీశైల దేవస్థానానికి సంబంధించినటువంటి దేవాలయాల్లో ఈరోజు అమ్మవారిని శాక్తేయ రూపంలో, kalaratri రూపంలో ఆరాధన చేస్తారు. kalaratri అనగానే ఇదేదో మనం ఉపాసించటానికి తగినటువంటి అమ్మవారు కాదు అన్నటువంటి ఆలోచనతో మనం ఉండకూడదు. kalaratri అనగానే అమ్మవారిని సహస్రార చక్రంలో మనం ఆరాధన చేస్తాం. ఇది యోగులు చేస్తూ ఉంటారు. మనం కూడా భావన చేస్తూ, గృహస్థు కూడా భావన చేస్తూ ఈ సహస్రార చక్రం పైన పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉన్నట్లుగా మనం కనుక ధ్యానం చేస్తే సాధకుడి స్థితి వేరుగా ఉంటుంది. ఈ kalaratri చూడటానికి చాలా అంటే చాలా నల్లటి నలుపుతో ఉండి, జుట్టంతా కూడా విరబోసుకుని కొన్ని కొన్ని వెంట్రుకలు ఒక పది పదిహేను ఇరవై వెంట్రుకలు కలిపి ఒక ముడిలాగా వేసుకొని ఉండి చూడడానికి కొంచెం భీతి కలిగేటట్టుగా ఉంటుంది. పైగా ఈ తల్లి ఏం చేస్తుంది, ఒక ఎడమ కాలుని ముందుకు చాపి ఉంటుంది. ఈ తల్లి చేతిలో అనేక ఆయుధాలు పట్టుకుని ఉంటుంది. అలాగే ఒక ఎడమకాలు ముందుకెందుకు చాపి ఉంటుంది? తన భక్తులు తనని ఎప్పుడైనా పిలుస్తారేమో, పిలిచి పిలవగానే భక్తుల యొక్క ఎవరైతే శత్రువులు ఉన్నారో వారిని శిక్షించి నా భక్తులని నేను రక్షించుకుంటాను అని ఆ తల్లి ఎప్పుడూ కూడా ఎడమకాలు ముందుకు చాపి ఉంటుంది. నాలుకని చాపి చూడడానికి కొంచెం భీతి కలిగేటట్టుగా ఉంటుంది. ఈ kalaratri యొక్క ఉపాసన చేసినటువంటి యోగులకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా వాళ్ళకి గోచరమవుతాయంటే ఉపాసనా శక్తిని బట్టి ఈ తల్లి యొక్క అనుగ్రహంతో మనము మన యొక్క శత్రువులని తొలగించుకోవచ్చు. అంతేకాదండి, శత్రువులు అనగానే మనకి బయటికి కనిపించేటటువంటి శత్రువులే కాదు, అంతఃకరణంలో ఉన్నటువంటి శత్రువుల్ని కూడా మనము తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఈ అమ్మవారిని మనం చెప్పుకున్నాం ఇందాకనే, సహస్రార చక్రంలో ఆరాధన చేస్తారు అని. అలా సహస్రార చక్రంలో ఆరాధన చేసేటప్పుడు అమ్మని కుండలిని యోగంతో మనం ఆరాధన చేస్తాం కాబట్టి సాధకుడు ఒక స్థాయిలో ఉన్నట్టే లెక్క. కాబట్టి ఆ తల్లి నల్ల రంగులో కాంతులీనుతూ ఉంటుంది కాబట్టి సాధకుడు కూడా తన యొక్క వర్చస్సుని పెంచుకుంటాడు. ఎందుకంటే సాధన చేయగా చేయగా మనకి తెలియకుండానే మనలో ఉన్నటువంటి తేజస్సు పెరుగుతుంది. ఈ రకంగా ఆ యొక్క సాధకుడు చక్కటి స్థాయిని పొంది తీరుతాడు. అమ్మ అనగానే ఎప్పుడూ కూడా అంటే బిడ్డడిని పట్టుకున్నటువంటి తల్లి ఎంత ప్రశాంతవదనంతో ఎంత చక్కగా మనల్ని అక్కున చేర్చుకుంటుందో. ఒక చంటి బిడ్డడిని తల్లి పట్టుకుని ఉందనుకోండి, ఎంత ఏకాగ్ర చిత్తంతో ఉంటుంది. తల్లి బిడ్డని భయపెట్టడానికి ఏమైనా వచ్చినప్పుడు అంటే కుక్కో పిల్లినో చూపించి పిల్లవాడికి అన్నం పెడుతుంది. కానీ అవే భౌభౌమంటూ మీదికొచ్చాయనుకోండి, ఛే అంటూ వాటిని తరిమి కొడుతుంది. ఈ తల్లి కూడా అంతే, తన భక్తుల్ని తాను గట్టిగా పొదివి పట్టుకుంటుంది. ఆ భక్తులని చుట్టుముట్టడానికి వచ్చినటువంటి దుష్టశక్తుల్ని చీపో అంటూ తరిమి కొడుతుంది. కాబట్టి మనం ఆ తల్లిని ఆరాధన చేసేటప్పుడు మనం భయపడాల్సింది ఏం లేదు. చేతిలో ఉన్నటువంటి బిడ్డడు కూడా అంతే కదా, తనను భయపెట్టడానికి వచ్చినటువంటి ఆ జంతువుల్ని తల్లి తరిమి కొడుతూ ఉంటే బిడ్డడేమీ భయపడ్డు కదా, చూసి చిరునవ్వులు చిందిస్తూ అమ్మతో ఆడుకుంటాడు. ఆ రకంగానే మనం కూడా ఆ తల్లిని ఆరాధన చేసినప్పుడు తల్లిని చూస్తూ భీకర స్వరూపంగా ఉన్నప్పటికీ కూడా తల్లిని చూస్తూ ఒడలు మరిచిపోయి మనము ఆనందంగా ఉంటాము. ఎందుకంటే ఆ తల్లి దగ్గర మనం ఉన్నంతసేపు దుష్టశక్తులేవి మన దరిచేవరవు, ఎవరూ కూడా మన దగ్గరికి వచ్చేటటువంటి సాహసం చెయ్యరు. ఆ రకంగా ఆ తల్లి మనల్ని రక్షిస్తుంది. ఈ తల్లిని ఆరాధన చేసేటటువంటి వారు నిత్యము కూడా, అంటే నిత్యము ఆరాధన చేయటం కొంత కష్టసాధ్యమే అయినప్పటికీ కనీసంలో కనీసం ఈ దేవీ నవరాత్రుల్లో అయినా ఈ కాళరాత్రి స్వరూపాన్ని ఒక్కసారి మనం ధ్యానం చేసినప్పటికీ కూడా మనల్ని ఆ తల్లి పొదవి పట్టుకొని తీరుతుంది. ఈ రకంగా ఆ తల్లి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులమవుతూ మనకంటూ ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రునాశనాన్ని కోరుకుంటూ దానితో పాటుగా మాకు ఇంద్రియ నిగ్రహాన్ని కూడా అనుగ్రహించు తల్లి అంటే అంతఃకరణంలో ఉన్నటువంటి మా శత్రువులని కూడా తొలగించి వాటిని తుడముట్టించేటటువంటి బాధ్యత కూడా నీపైనే అమ్మా. నేను ఎంతో అనుకుంటాను ఇది మానేయాలి అది మానేయాలి అని, కానీ నాకు సాధ్యం కావట్లేదు. అలా అసాధ్యాన్ని సుసాధ్యం చేసేటటువంటి శక్తి నీకే ఉందమ్మా. కాబట్టి మా మనసుని నీ వైపు తిప్పుకో తల్లి అంటూ మనం ఆ తల్లిని పట్టుకోవాలి. అలా పట్టుకున్నంత మాత్రాన మనల్ని ఒళ్ళో కూర్చోపెట్టుకుని మన యొక్క శత్రువులందరినీ కూడా, మనసులో ఉన్నటువంటి శత్రువులని, బయట ఉన్నటువంటి శత్రువులని తరిమి కొడుతూ ధర్మబద్ధంగా ఏవైతే మనకి కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చగలిగినటువంటి మహాశక్తి స్వరూపిణి ఈ కాళరాత్రి. కాబట్టి ఈ దసరా నవరాత్రులైనా ఈ అమ్మని తలుచుకుంటూ తల్లి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటటువంటి ప్రయత్నం మనందరం కూడా చేస్తూ ఈ తల్లిని సహస్రార చక్రంలో ఆరాధన చేస్తూ తద్వారా ఆ తల్లి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలని పొందేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.